అందరికి శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? చలో ఎప్పట్లెక్కనే మీకోసం మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేసిన, మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దిన షురు చేసుకుందాం పాన్రి. V cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు షురు. దునియాలో చాలా మంది లీడర్లు ఉన్నారు కానీ ఏపీలు ఉన్నట్టు ఏడు ఉండరు కావచ్చు. ఎలక్షన్ల ముంగట ఒక లెక్క, ఎలక్షన్ల తర్వాత రిజల్ట్ని బట్టి ఇంకో లెక్క ఉండు వాళ్ళకు ఓటుతో పెట్టిన విద్యనే అనిపిస్తున్నది. గప్పుడు జగనన్న అధికారంలో ఉండగా బాబుసారి చేసిన పనే ఇప్పుడు బాబుసారు అధికారంలో ఉండగా జగనన్న చేస్తున్నాడు. మరి గప్పుడు బాబుసారు ఏం చేసిండో ఇప్పుడు జగనన్న ఏం చేస్తున్నాడో అరుచుకున్న దంపాన్రి.
ఏపీల అధికారంలకు రాకపోవుడే షాకంటే 11 సీట్లచ్చుడు ఇంకా పెద్ద షాకు జగనన్నకు. ఇక ఓడిపోయినప్పటికెంచైతే జగనన్న ఏపీల కంటే ఎక్కువ బెంగళూరులోనే ఉంటున్నాడు. ఇప్పటికే 3 మల్కల బెంగళూరుకు పోయి షాన్నొద్దులే ఉండొచ్చిండు. ఇక ఇప్పుడు మళ్ళా బెంగళూరుకు పోయిండు. రిజల్ట్ వచ్చిన 2 నెలల్లోనే 4 మల్కల బెంగళూరు పోయిండు అన్నట్టు జగనన్న. అధికారం రాకమున్పేమో హైదరాబాద్ లో ఉండేటోడు ఎక్కువ, ఇప్పుడు అధికారం పోయినాక ఏపీల కంటే బెంగళూరులోనే ఎక్కువ ఉంటున్నాడు. ఇక 2019 ఎలక్షన్ల గెలిచినప్పటికెంచి గిప్పటి దాకా ఏపీ తాడేపల్లిలో ఇల్లు కట్టుకొని ఉన్నాడు. ఏపీల కూటమి సర్కారుండు రాజధానిగా అమరావతి ఉండుడే జగనన్నకు అస్సలు నచ్చుతలేదట. గందుకే ఏపీలో ఉండబుద్ధైతలేదు జగనన్నకు అని వస్తున్నది టాకు. ఒగాల జగనన్న గనక గెలిచి ఉంటే విశాఖకు షిఫ్ట్ అయ్యేటోడు, గెలవలేదు కాబట్టి తాడేపల్లిలో ఉండబుద్ధైతలేదు కావచ్చు. తాడేపల్లికెంచి బెంగళూరు కంటే హైదరాబాద్ పోనీకే తక్కువ టైం అవుతుంది. కానీ పని కట్టుకొని బెంగళూరుకే పోనీకి కారణం హైదరాబాద్లున్న ఇంటికాడ షర్మిలక్క ఉండుడేనట. ఈ నడుమ అన్న చెల్లెలకు వడతలేదనే ముచ్చట్లు వచ్చినాయి కదా, గందుకే అటు ఏపీలో ఉండలేక ఇటు తెలంగాణకు రాక అటు కర్ణాటక రాష్ట్రానికి పోతుండన్నట్టు. కానీ గదేం చిత్రమో తెలియదు, గప్పట్ల బాబు సారు కూడా అధికారంలో లేనప్పుడు ఏపీల కంటే ఎక్కువ తెలంగాణలోనే ఉన్నాడు. పవన్ సార్ కథ కూడా గదే, ఇప్పుడు జగనన్న కూడా గంతే. అంటే ఏపీ లీడర్లకు అధికారంలో ఉంటేనే ఏపీ మంచిగా అనిపిత్తది కావచ్చు, లేకపోతే ఎహే పో గిక్కడెవలుంటారు అని అనిపిత్తది కావచ్చు అని కారడ్డాలాడుతున్నారు గిది చూసిన కొందరు పబ్లిక్.
గప్పట్ల శ్రీలంక, అటెన్కాల ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇప్పుడేమో బంగ్లాదేశ్. లొల్లులు నిరసనలతోటి గీ దేశాలన్నీ ఆగమాగమైనాయి. పోలీసోళ్ళ కాల్పులు, చాలా మంది సావులు, దేశ ప్రధానులేమో కుర్చీలకెంచి దిగిపోవుడు. ఇప్పుడు బంగ్లాదేశులనైతే రిజర్వేషన్ల లొల్లితోటి చాలా మంది జీవిడిచిండ్రు. మరి గా ముచ్చటేందో గా పంచాదేందో పురాగర్స్కరాపుర్.
బంగ్లాదేశ్లా ఇప్పుడు ఏ ఊళ్ళో చూసినా ఏ పట్నంలో చూసినా కూడా జనాలంతా రోడ్ల మీదనే ఉన్నారు. రిజర్వేషన్ల చిచ్చు దేశం మొత్తం అంటుకునేటట్టయింది. గప్పట్ల పాకిస్తాన్ కెంచి బంగ్లాదేశ్కు స్వాతంత్ర్యం కోసం పోరాడినోళ్లకు వాళ్ళ ఇంట్లోళ్లకు 30% రిజర్వేషన్ పెట్టింది ప్రధాని. గిదే గా దేశంలో ఉన్న వయసు పిల్లగాళ్లకు కోపం తెప్పించింది. అసలుకే కొలువులు లేవంటే మళ్ళా దీంట్లో రిజర్వేషన్ లేందని నిరసనలు చేసిండ్రు. ఎంతమంది పోలీసులను పెట్టినా కూడా వెనకకు తగ్గలే నిరసనకారులు. గల్లొల్లిళ్ళనే చాలా మంది జీవిడిసిండ్రు. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని షానొద్దుల సంధి లొల్లులు చేస్తూనే ఉన్నారు బంగ్లాదేశ్ పబ్లిక్. ఇక ఆ నిరసనలు ఎక్కువయ్యే వరకు పరిస్థితి ఎట్లనో ఉన్నదని పదవికి రాజీనామా చేసి దేశం ఇడిచిపెట్టి మన దేశానికి వచ్చింది బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మేడం.
এই যে ভিতরে, এটা হচ্ছে বসার চেম্বার।
దొరికిందే ఛాన్స్ అని చాలా మంది ఇవాళ ప్రధాని హసీనా ఇంటికి పోయి దొరికినై దొరికినట్టు ఎత్తుకపోయిండ్రు. ఇల్లు మొత్తం కలె తిరిగిండ్రు, స్విమ్మింగ్ పూల్లో ఆడుకున్నారు, మంచంలో వండుకొని ఎంజాయ్ చేసిండ్రు. బాతులు, మేకలు, కుందెళ్ళు ఇట్లా ఏది దొరికితే అది ఎత్తుకొని పోయిండ్రు. ఇక పారిపోయిన ప్రధాని మళ్ళా వెనకకు రాదు కాబట్టి బంగ్లాదేశ్ లా సైనిక పాలన పెట్టిండ్రు ఆర్మోళ్ళు. దేశానికి నాలుగు మలకల ప్రధానైన షేక్ హసీనా మేడం దేశాన్ని విడిచిపెట్టి పారిపోవాల్సి వత్తదని ఏనాడు అనుకోలే కావచ్చు. కానీ ఎంతటి పెద్ద లీడర్ అయినా కూడా జనాలకు కోపం రానంత వరకే. ఒక్క మలక జనాలకు కోపం వచ్చిందో పదవులకెంచన్నా దిగిపోతారు, లేకపోతే గిట్లా దేశంకెంచన్నా వెళ్ళిపోతారు.
ప్రైవేట్ బడుల చదువులు ఎట్లుంటాయుల్లా? డొనేషన్లు, ఫీజులు, బండెడు బండెడు పుస్తకాలు, దినాం పిల్లలకు హోంవర్కులు, చదవకపోతే పేరెంట్ మీటింగులు, పరీక్షలు, మార్కులు, గ్రేడింగ్లు, ఓ ఇట్లా చాలా సినిమానే ఉంటుంది. కానీ చదువు అంటే పుస్తకాలు, హోంవర్కులు, పరీక్షలే కాదు, చదువు అంటే ఇంకా చాలా ఉన్నది. పిల్లగాండ్లకు గీ పుస్తకాల చదువులతో పాటు ఇంకా చాలా చదువులు అవసరమని గిడొక ప్రైవేట్ బడులు ఏం చేసిండ్రో చూద్దాం పాండ్రి.
అగో సూత్తున్నారు కదా, పిలగాన్లందరూ అచ్చు రైతులెక్క ఎట్లా తయారైండ్రో. ఆడపిలగాన్లందరూ మంచిగా చీరలు కట్టుకుంటే మగ పిలగాన్లు దోతులు కట్టుకున్నారు. ఇక ఆళ్ళ సార్లు చెప్తుంటే పొలంలో దిగి వరి నాట్లేసిండ్రు. నారాయణపేట జిల్లా మక్తల్ కాడున్న ఒక ప్రైవేట్ బడోలు చేసిండ్రు గీ ఉపాయం. అయితే పిలగాన్లకు చదువుతో పాటు యవసం మీద అవగాహన తెల్వనీకి గీ తీరుగా చేసిండ్రట. పిలగాన్లతోని వరి నాట్లేపిచ్చుడే కాదు, పంటలు ఎట్లా వండిత్తరు, మందులెట్లా కొడతారు, కలుపులు తీసుడు, గిట్ల అన్ని పనులెట్లా చేస్తారు రైతులు అనేది దగ్గరుండి మరీ టీచర్లు చెప్పుకొచ్చిండ్రు. ఇక పొలంలో దిగి యవసం పనులు చేసిన పిలగాన్లు కూడా మస్తు సంబరపడ్డరు.
We visited paddy field. We learned how to plant paddy there. Paddy field, practically planted them.
ఫీజుల పేరు మీద పిలగాన్ల అయ్యవ్వల నుంచి లచ్చ లచ్చలు కమాయించినోళ్ళని చూసినాం గాని గీళ్ళు టూర్ల పేరు మీద పిలగాన్లకు యవసం గొప్పతనం నేర్పుతున్నారంటే శానా గ్రేట్ కదా. గిప్పటి పిలగాన్లకు నిజంగా శానా మందికి యవసం అంటే తెలివనే తెలియదు. వీలైతే గీ బల్లె టీచర్ల లెక్కనే తతిమోళ్ళు కూడా గిట్ల చేస్తే మంచిగుంటదని అనవట్టిండ్రు శానా మంది గిది చూసినోళ్ళు.
ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏమి గురం ముంగటేసుకున్నాడో ఇవాళ అరుచుకునో దంపాన్రి. ఓ తాత, ఏందే సంగతి?
ఏదో పాపం ఏదో పాపం అని ఊకుంటా అంటే శాతగానోళ్ళమని అనుకుంటారా వాళ్ళు మనల్ని.
ఇగో ఇన్నొద్దుల సంధి ఆ సారు గొప్ప మనిషి మహానుభావుడు అని పొగిడిన ఆయన ఇప్పుడేమో ఆయన ముక్కు వంకరున్నది, ఆయన ముడ్డి ఎత్తుకున్నది అని ఎత్తి పొడతాడు. ఇక ఇంకొక ఆయనేమో అప్పట్లో బాంచన్ బాంచన్ అని వెనక మర్ర తిరిగిండా, ఇప్పుడేమో మమ్మీ నా డాడీ బూతులు తిడతాండు. ఇదేనా పద్ధతి వాళ్ళది? ఏం పద్ధతి అసలు, ఇడిచిపెట్టద్దు మనం అసలే.
అంతే అంతే.
మరి లేకపోతే
అగో మా ముసలోడు మళ్ళా ఎవరితో పంచాలు ముంగటేసుకున్నట్టే ఉన్నాడు కదా. ఓ తాత, ఎవరినే తిడుతున్నావు?
ఇక ఊకునేది లేదురా.
అవు అవు
మనం ఇట్లనే సప్పుడు కూకుంటే అంటే మనం శాతగానోళ్ళం అవుతా అంటాం. అసోంటప్పుడు మనం ఎత్త మనుషులం అవుతాం, మనది ఎత్త పార్టీ అవుతుందిరా. మనోళ్ళందరికీ ఫోన్ చేసి ఉద్దానికి సిద్ధంగా రమ్మని చెప్పాలి. ఇక ఫోన్ నెంబర్ రాసుకొచ్చిన నేను.
ఇంతకు ఈ యుద్ధమేంది? మీ సత్తా ఎవరికి చూపెడతారు? అరే ఏడ పని పాట లేక గిసుంటి పంచాయతీలన్నీ ముంగటేసుకుంటావా ముసలోడా? ఇంతకు ముచ్చటేందో నాకు చెప్పు, తర్వాత వాళ్ళకి ఫోన్లు చేద్దు గాని.
ఏంది నీకు చెప్పేది తోక మట్టల ముచ్చట? మా వాళ్ళు మా వాళ్ళు అని ఇన్నొద్దులు మేము ఎర్ర టెండర్లల్లా తిండి తిప్పలం మానేసి పసారాలు చేసి గెలిపించుకున్నాం వాళ్ళను. అసొంటప్పుడు ఇప్పుడు వాళ్ళు పక్కోళ్ళ పక్కల చేరి మమ్మల్ని అనరాని మాట్లాడతాండ్రు. అసొంటప్పుడు మేము ఎట్లు ఊకుంటాం? అసలుకే ఊకునేది లేదు.
ఓహో, మీ కారు పార్టీలో గెలిచి చెయ్యి పార్టీలో చేరిన ఎమ్మెల్యేల గురించా నువ్వు తనలాడేది? అయినా ఇప్పుడు వాళ్ళనేం చేస్తారు మీరు? బతిలాడి మళ్ళా మీ పార్టీలకు తీసుకొచ్చుకుంటారా ఏంది?
పచ్చి పచ్చి బాసింగట్టి పెళ్లి చేస్తే చేసుకున్న పెళ్ళాన్ని ఉంచుకోవద్దా వాడు? అరే మా పార్టీలకు గెలిచి ఏరే పార్టీలకు మునాభ పోయినోళ్ళు మా పదవులను మా ముఖాన వారేయాలి. మా పార్టీలకు గెలిచి ఏరే పార్టీలకు ఏ ముఖం పెట్టుకొని పోయిన వాళ్ళు అడగాలరా? అడుగు.
ఇదే మాట అప్పుడు చెయ్యి పార్టీ ఎమ్మెల్యేలు మీ పార్టీలకు వచ్చినప్పుడు ఎందుకో మాట్లాడలేదు మీ కారు పార్టోళ్ళు. మందికేమో మంగళవారం, మనకేమో సోమవారమా పెద్ద మనిషి?
ఏ లేకిడి ముఖందానా. అప్పుడు మెజార్టీ ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీ నుంచి మా కారు పార్టీలో షరీకైంది కాబట్టి అప్పుడున్న స్పీకర్ సార్ కానీ కోర్టులు కానీ ఎటువంటి అభ్యంతరాలు చెప్పలేదు. దానికి మేమేం చేయాలరా? అవునా కాదురా?
అవు అవు.
మరి
ఇంకేంది మరి, ఎండెనక వానన్నట్టు మీ పార్టీలకు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే మళ్ళా వాళ్ళ పాత గుటికి చేరుకుంటున్నారు. తప్పే ఉన్నది తీయరాదు.
అరే నువ్వేమన్నా రేవుతా ఉంటే మాట్లాడుతున్నావా? మంది కొంపలు ముంచేదానా? అరే వచ్చుడు పోవుడు అంతా వాళ్ళిచ్చేవేనా? అయినా పోతే పోయినోళ్ళు పోని, మా పదవులను మాకిచ్చి పీకుమంటాను తప్ప.
చూడు పెద్ద మనిషి, వాళ్ళు మీ పార్టీలకు వచ్చేటప్పుడు ఎట్లయితే పదవిని పట్టుకునే వచ్చిందో ఇప్పుడు కూడా గట్లనే మీ పదవులను పట్టుకునే పోతారు తేరకం.
అరే వెనకటేసు, ఇది ఏ పాటో ఆ చెయ్యి పాటలో మోచేతి నీళ్ళు తాగినట్టున్నదిరా, అందుకే వాళ్ళ మొఖాన మాట్లాడుతుంది. ఆ కొత్తరాజు గానికి చెప్పి దీని కొలువును కూడా బూడప్ప చేయాలరా, లేకుంటే ఇది మనల్ని రాసి రంపాన పెడుతుంది రాళ్ళు కదా.
ఏహే గామతోటి మనకేందా, మన పని మనం చేసుకుందాం పాటు.
అరే అట్లా కాదురా వెనకటేసు, నేను చెప్పేది.
ఏది కాదు, మీ పార్టీలో చేరితేనేమో సొక్కం పని, మంది పార్టీలో చేరితేనేమో బట్టే వాసి పని ముసలోడా.
ఏ ఇది గట్లనే ఆ చెయ్యి పాటలో వెనకేసుకొస్తుంది. కానీ నువ్వైతే ఫోన్లు చేసి నేను వాళ్ళతో మాట్లాడతా. అయితే నువ్వు నెంబర్ కలిపినావా? అయితే అలా అరే శంకరి ఏడున్నావురా? ఇవా త్వరలో మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయటరా. అందుకే మళ్ళీ మన జెండాలు కండువాలు అన్నీ దులిపి సదిరి పెట్టాలి. ఏమంటానా? ఇగో ఒక్కొక్కలే అన్ని నెంబర్ రాసి పెట్టినా ఒక్కొక్కరికి చేస్తానా. ఇగో నువ్వు అయితే మా పటాలు ఒక్కొక్క పారి మా ఇంటికి వచ్చి కలువు నాకు.
అరే ఎందుకంత తొందర పడుతున్నావే తాత? ముందు పార్టీ మారిన వాళ్ళ పదవులైతే ఊడనీయరాదు, అటెనక సదురుకుందురు గాని మీ జెండాలు కండువాలు.
ఇంకా ఆ చెంక గీటెంక ఎక్కడిదే తల్లి. ఆల్రెడీ మా కేటీఆర్ సారును హరీష్ రావు సారు ఢిల్లీలో పెద్ద పెద్ద లాయర్లతోటి మాట్లాడుతాడట. సుప్రీంకోర్టులో కేసు వేసి పార్టీ నుంచి పోయిన వాళ్ళ పదవులన్నీ ఊడప్ప చేద్దామని పిల్లలు ఎత్తాలట అంచను. ఇంకా అటెంక గిటెంక అనేమో మాకు నీతులు నిలుగుతాను అల్కదక్కదనా పీకు నువ్వు నుంచి నువ్వు ఇంకో నెంబర్ కలుపు.
అరే మా లెక్క కొంచెం పడుతుంది ముసలోడా, మీ పార్టీల నుంచి వెళ్ళి మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీలకు జంప్ అయితే ఆ కేసు కూడా పనిచేయదట, ఎరికేనా తమరికి?
అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి?
ఒగలెనక ఒగలు ఇప్పటికే దగ్గర దగ్గర 10 మంది ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీలకు జంప్ అయినరు. ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు అదే తోవ పడితే మీ ప్రయత్నాలు కూడా గంగల కలిపిన పన్నీర్ లెక్క అవుతుంది గంతే.
ఓ అట్లా చేరకు ముందుగానే మా పార్టీ నుంచి అవతలకు పోయిన వాళ్ళ పదవులకు పొతం పెట్టే పనిలో పడ్డారు మా నాయకులు. అందుకే తెలంగాణలో మళ్ళీ ఉప ఎలక్షన్ల కాలం రాబోతుంది కాబట్టి కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉండాలని మా కేటీఆర్ సార్ పిలుపునిచ్చిండు. అందుకే మేము తయారవుతాం. చెయ్యరా నెంబర్ చేయరా అంచను.
అంతే మరి, అట్లా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరుడైతే ఏ పార్టీలకైనా న్యాయం కాదు మరి. కానీ ఈ విషయంలో ఇటు స్పీకర్ సార్ అయినా అటు కోర్టు అయినా జల్దిన నిర్ణయం తీసుకుంటే మీకేమన్నా ఫాయిదా ఉంటుంది.
ఎన్నాళ్ళకైనా న్యాయమే గెలుతుందే నీరు గండదాన. కాకపోతే ఎలక్షన్ల కాలం రాకముందే ఆ న్యాయం మనకు జరిగిందనుకో ఏమన్నా ఫాయిదా ఉంటుంది. ఏదేమన్నా కానీ రా వెనకటేసు పోరాడితే పోయేదేమున్నదిరా బానిస సంఖ్యలు తప్ప. అందుకే మనం మళ్ళా సిద్ధమైదాం.
అంతే అంతే.
కానీ ఏ మాటకా మాట, అప్పట్లో సొంత రాష్ట్రం కోసం కొట్లాడిన మీ పార్టీ ఇప్పుడు సొంత ఎమ్మెల్యేల కోసానికి కొట్లాడే పరిస్థితికి వత్తదని అనుకోలేదు తాత. ఏదైనా జనాల చేతుల్లో ఉంటుంది కిస్మత్ అనేది.
అగో చూసినావురా వెనకటేసు అది ఎట్లా మాట్లాడుతుందో. మరి అది పొగుడుతుందో లేకుంటే ఎత్తి పొడుతుందో అర్థమైతలేదురా. దీని అంతటికి కారణం మన కేసీఆర్ సారేనేరా. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తి అంతా కొరిగినట్టు వచ్చిన వాళ్ళని వచ్చినట్టే పక్కకు కూర్చుని పెట్టుకొని పెత్తనాలు ఇచ్చే. ఇక మనకి కర్మ పట్టంటే ఎందుకు పట్టది చెప్పు.
సరే సరే, నువ్వు ఇలా మా అద్దులు ఉండేటట్టు కనబడతలేవు కానీ నీ పన్ను చేసుకో.
అల్లా అరే శంకరే, రేపు పొద్దుగాల మనం హైదరాబాద్లో ఉన్న తెలంగాణ భవన్కు పోవాలిరా. అక్కడ మన కేటీఆర్ సార్ తోటి కేసీఆర్ సార్ తోటి పెద్ద మీటింగ్ ఉన్నది మనకు. ఓ నేను వచ్చా మన్నుగొట్ట ఎంతెంత ఇస్తాను అని అంటాను ఏమురా? పార్టీని పైకి తేవాలిరా అని అంటే పైసలు ఎంత ఇస్తారు అని అడుగుతాను ఏమురా? ఈ కరం తక్కువ గిసొంటి అడ్డమైన గాడిదలు ఉంటే ఒక గిత్తనే ఉంటుంది కథ. అరే అగ ఫోన్ కత్తిరించింది కాదురా.
చూసినారులా, తెలంగాణలో తప్పకుండా బై ఎలక్షన్లు వస్తాయి, పార్టీ మారిన లీడర్లకు తెలంగాణ పబ్లిక్ మంచిగా గుణపాఠం చెప్తారు అని అంటున్నాడు కేటీఆర్ అన్న. ఫిరాయింపుల మీద కోర్టులకు గట్టిగానే కొట్లాడుతున్నారట. చూడాలి మరి ముంగట ముంగట ఏం జరుగుతుందో. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిలిపుట్ ముచ్చట్లు కూడా మూట ఎట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారుగా.
చేతుల లాఠీలను పట్టుకొని దొంగలు రౌడీల మైలపోలు తీసిన పోలీసోళ్ళని చూసినాం గాని గిడున్న పోలీసోళ్ళని చూడుండ్రి ఎట్లా శ్రమదానం చేస్తున్నారో. చేతుల పారలు పట్టుకొని రోడ్ల మీదున్న గుంతలను సాఫ్ చేసిండ్రు. జగిత్యాల జిల్లాలో జరిగింది ఇది. అయితే గి నడమగొట్టిన అడ్డగోలు వానలకు బుగ్గారం మెయిన్ రోడ్డు అంతా గుంతలు పడ్డాయట. ఇక దినాం గి రోడ్ల మీద పోయే పబ్లిక్ మస్తు తిప్పలు పడుతున్నారట. ఇగి ముచ్చటెరకైన ఆడున్న పోలీసోళ్ళు ప్రజలకు రక్షణ కల్పించుడే కాదు, ఆళ్లకు సేవ చేసుట్లా కూడా ముందుంటామని గుంతల రోడ్ల మీద మొరంబోయించిండ్రు. ఇక మళ్ళా ఆళ్లే దగ్గరుండి మరి శ్రమదానం చేసి రోడ్డంతా గిట్ల సాఫ్ చేసి పెట్టిండ్రు. పోలీసోళ్ళు చేసిన పనికి అందరూ మస్తుగా తారీఫ్ చేసిండ్రు. సర్కారు బల్లె పిల్లగాండ్లకు పెట్టే బువ్వ చూడుండ్రి ఎంత సక్కదనాలున్నదో. అందరి పిల్లెట్లా ఎర్రగా కారం పొడేసుకొని తింటున్నారట పాపం గిట్ల పిల్లగాండ్లు. నిజామాబాద్ జిల్లా కొత్తపల్లి కాడున్న ఒక బల్లె జరిగింది ఇది. మధ్యాహ్నం పూట పెట్టే కూరలు ఏం మంచిగా చేత్తలేరట. సాంబార్ చూస్తే నీళ్ల తీర్లా, కూరలు చూస్తే రుచి పసి లేకుండా వంటలు చేస్తున్నారట ఆడున్నోళ్ళు. ఇక అవి తినకుండా పగటిల్లందరూ గిట్లనే బువ్వల కారం కలుపుకొని తింటున్నారట. ఇక ముచ్చటెరకైనా పిల్లగాండ్లు అయ్యవ్వలు వాళ్ళ మీదికి బగ్గనే గరమైనరట. ఇక ఎంబటే ఈ ముచ్చట్ను పెద్ద ఆఫీసర్లకు కంప్లైంట్ చేసే వరకు వంటలు చేసేటోళ్లకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండ్రు. ఇంకో మల్క గిట్లనే పిల్లగాండ్లకు అలక తక్కువ తిండి పెడితే యాక్షన్ తీసుకుంటామని చెప్పుకొచ్చిండ్రు ఆఫీసర్లు. అంగన్వాడీలు మధ్యాహ్న భోజన పథకాల పేరు మీద పిల్లగాండ్లకు మంచి బువ్వ పెట్టాలని సర్కారోళ్ళు ఆలోచన చేస్తే ఆడాడ గిసొంటోళ్ళు చేయబట్టి పిల్లగాండ్లందరూ మస్తు తిప్పలు పడుతున్నారు గిట్లా.
వారెవ్వా, దోస్తులంటే గిట్లుండాలే చూడుండ్రి. 22 ఏండ్ల కింద మనతోని చదువుకున్న దోస్తు ఈ నడుమనే యాక్సిడెంట్ అయి పానం మంచిగా లేక ఇంట్లకెళ్ళి ఎటూ కదల్లేని పరిస్థితులు ఉన్నడని తెలుసుకొని దోస్తుల దినోత్సవం నాడు అందరూ పనులు ఇడిచిపెట్టుకొని అందరు కలుసుకొని బండి కిరాయికి మాట్లాడుకొని ఆ దోస్తు ఇంటికి పోయిండ్రు. ఇక దినాం పలకరిచ్చే మానవుడే లేక ఇంట్ల ఒంటరి ఆలోచనలతోని బతుకుతున్న ఆయనకు దోస్తుల దినోత్సవం నాడు దోస్తులందరి ఇంటికి వచ్చే వరకు గాయన సంబురం చెప్పవశం కాదు పోన్రి. ఇక దోస్తులందరూ గా దోస్తు చుట్టూ కూసోని అప్పట్ల ఇస్కూల్లో జరిగిన ముచ్చట్లను యాద్ చేసుకుంటా మస్తు నవ్వుకున్నారు. అటెన్క అందరు కలిసి ఆయనను గుసుండబెట్టి కేక్ కటింగ్ చేపిచ్చిండ్రు. నీకు మేమందరం ఉన్నాంరా అని భరోసానిచ్చిండ్రు. కాని చూడుండ్రి, దోస్తుల దినోత్సవం నాడు వాట్సాప్ల స్టేటస్ పెట్టినోళ్లను చూసినాం, దోస్తులందరూ కలుసుకొని ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకొని దావత్లు చేసుకున్నోళ్లను చూసినాం. కానీ దోస్తులందరూ కలిసి దోస్తుల దినోత్సవం నాడు పానం మంచిగా లేని దోస్తు కండ్లల్ల సంబురం నింపిండ్రంటే వీళ్లను నిజంగా మెచ్చుకోవాల్సిందే. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో జరిగింది ఇది. ఇక వీళ్ళు చేసిన పని సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు గిది కదా అసలు సిసలు ఫ్రెండ్షిప్ డే అంటే అని తారీఫ్ చేస్తున్నారు వీళ్ళ దోస్తాను చూస్తున్నోళ్ళందరూ. నిజమేనుల్లా, మన దగ్గర ఏమున్నా లేకపోయినా మన చుట్టూ ఎంతమంది ఉంటారో తెలియదు గాని మనం ఏ పరిస్థితులున్నా గాని దోస్తులైతే ఎప్పటికీ మనకు అండగుంటారు. స్నేహబంధం గొప్పతనం అసుంటిది మరి. అందుకే అంటారు కదా అన్ని బంధాల కంటే స్నేహబంధం గొప్పదని.
నకిలీ నోట్లతోని పబ్లిక్ను మోసం చేసినోళ్లను చాలా మందిని చూసినాం గానీ నకిలీ ఫోన్ పేలతోని కూడా పబ్లిక్ను మోసం చేస్తున్నారట కొందరు బట్టే బాజిగాన్లు. పెద్దపల్లి జిల్లా మంథని బస్టాండ్లో జరిగింది ఇది. అగో చూసిండ్రు కదా, గీ పోలీసోళ్ళు పట్టుకున్న ఫోన్లకెంచి ఎన్ని పైసలు కావాలంటే అన్ని కొట్టుకోవచ్చట. మరి ఏం దొంగ యాప్లు డౌన్లోడ్ చేసిండ్రో ఏందో గాని కొందరు బట్టే బాజిగాన్లు దుకాణాలకు పోయి గిట్లనే మోసం చేస్తున్నారట. ఇక అట్లనే గీడున్న జిరాక్స్ దుకాణంలోకి పోయి ఫోన్ పే కొట్టి మోసం చేసిండట.
కొట్టినాక లిక్విడ్ తీసి ఇచ్చిన సార్. ఇచ్చినాక సరే అని చెప్పేసి పోయిండు. పోయిన తర్వాత మళ్ళీ ఇలా మేము అందరం ఉన్నాం, వచ్చిండు. వచ్చి అన్న స్కాన్ చేసిన 500 కొడతానా అని చెప్పేసి అంటే నేను 500 కాదు బ్రో, 510 చేయని నేను గుర్తుపడితే నేను మాట్లాడుతున్నా. మాట్లాడుతా అంటే చేసిండు, 10 చేసిన అన్న అన్నాడు. నేను ఇందకెళ్ళి చూస్తాను రాలే, బజాజ్ దాంట్లోకి పోయినా చూసినా రాలే. యాక్చువల్లీ సర్వర్ పని చేస్తలేదు ఇలా పొద్దున సంతించి నేను చూసినా. మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్ళి వేరే అకౌంట్లోకి వెళ్ళి 1 రూపీ కొట్టినాం, అత్తలేదు. ఇట్లా నేను వచ్చి కొట్టిండు, ఇది గ్యాంబ్లింగ్ అన్న మీరు అన్న తర్వాత చూసిండు. 50,000 కొట్టి డైరెక్ట్ పాస్వర్డ్ ఏదో కొట్టినా కూడా సెండ్ అవుతాను, సెండ్ అయినా సెల్ పక్క పెట్టి నేను.
గదన్నట్టు ముచ్చట. పాస్వర్డ్ అకౌంట్ల పైసలతోని ఏం సంబంధం లేదన్నట్టు దొంగ యాప్లతోని గిట్ల జనాల్ని మోసం చేసి పైసలను మాయం చేస్తున్నారట. దుక్నపోళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేసే వరకు గిన్నెను అరెస్టు చేసి స్టేషన్కు పట్టుకపోయిండ్రు. ఏం టెక్నాలజో ఏమో పోన్రి, టెక్నాలజీలతోని పనులు అలకగైపోతున్నాయని సంబరపడాలనో గిసొంటి బట్టబాజిగాన్లు చేసే మోసాలు చూసి భయపడాలనో అర్థం కాకుండా అవుతున్నది. చూసిండ్రు కదా పబ్లిక్ దునియా మీద దొంగ బడివేగాన్లు ఎట్లా మోపైండ్రో, కండ్ల ముంగట్నే జనాలను మోసం చేస్తున్నారు. జరా గిసొంటోళ్ళతోని పైలం మరి ఏమంటున్నాం.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించినాయి ఇవాళ ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions KPHB Hyderabad సమర్పించు, విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సహ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ జోర్దార్ ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చెయ్యండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.